వెల్కమ్ టు మీడియా సో జనరల్ గా ఊబకాయం ఒబెసిటీ ఇబ్బంది పెడుతూ ఉంటుంది సో దీనికోసం రకరకాల డైట్స్ చేస్తూ ఉంటారు సో దానివల్ల ఏంటంటే తగినట్లు తగ్గి మళ్ళీ బరువు పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది అసలు మనం ఎంత ఉంటే బరువు అనాలి ఎలా మెజర్ చేస్తాం మనము బరువు తగ్గించుకోవాలంటే ఎటువంటి డైట్ అనేది ఉంది సో సొల్యూషన్ ఏంటి పూర్తిగా దీనికోసం వివరాలు తెలుసుకుందాం నిజం పాటు ఉన్నారు ప్రముఖ డైటీషియన్ పావని గారు మ్యామ్ నమస్తే నమస్తే అండి అయితే పావుని గారు వెయిట్ లాస్ వెయిట్ లాస్ వెయిట్ లాస్ ఇది ఒక పెద్ద యూనివర్సల్ ప్రాబ్లం బరువు పెరుగుతారు ఆల్ ఆఫ్ సడన్ గా బరువు పెరుగుతారు దాన్ని తగ్గించుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది ఏ ఏ కారణాల వల్ల అసలు బరువు పెరుగుతారు వెయిట్ లాస్ అనేది మీరు అన్నట్టుగా యూనివర్సల్ ప్రాబ్లం సో ఎందుకు వస్తుంది చిన్న పిల్లల నుంచి అందరూ వెయిట్ గెయిన్ అయిపోతూ ఉన్నారు చాలా మటుకు ఈవెన్ ఫైవ్ ఇయర్స్ కిట్ కూడా చాలా వెయిట్ ఉన్నారండి రీసెంట్ గా నా దగ్గర ఒక క్లైంట్ జాయిన్ అయ్యారు ట్వెల్వ్ ఇయర్స్ అబ్బాయి సో అబ్బాయి వచ్చేసి ఆల్మోస్ట్ వన్ నాట్ వన్ కేజెస్ ఉన్నారు ఓన్లీ ట్వెల్వ్ ఇయర్స్ ఉన్నాడు అబ్బాయి సో ఆ పేరెంట్స్కి కి ముందే చెప్పారంట ఈ అబ్బాయి ఒబెసిటీ వల్ల ప్రీ డయాబెటిక్స్ స్టేజ్ కూడా వచ్చేసారు సో చాలా మంది పిల్లలకి చిన్నప్పటి నుంచి ఏంటంటే మనం ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి చాక్లెట్స్ ఇప్పియడం ఎక్కడికైనా వెళ్తే చాక్లెట్స్ ఇప్పించడం ఇలాంటివి చేస్తూ ఉంటారు ఫస్ట్ థింగ్ ఫస్ట్ ఎవ్రీ పేరెంట్ పిల్లలకి కానీ ఈవెన్ పెద్దవాళ్ళు కానీ షుగర్స్ కానీ చాక్లెట్స్ కానీ ప్రాసెస్డ్ ఫుడ్ ప్యాకేజ్డ్ ఫుడ్ అండ్ బేకరీ ఐటమ్స్ ఇలాంటి ఫుడ్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మానేయాలి అవి మానేశారు అనుకోండి ఆల్మోస్ట్ కంట్రోల్లోకి వచ్చేస్తుంది వెయిట్ కూడా అండ్ అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి ఇలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల సెకండ్ థింగ్ వచ్చేసి చాలా మంది వెజిటేబుల్స్ అసలు తినట్లేదండి మధ్య హై కాప్స్ తీసేసుకుంటున్నారు అండ్ లైక్ రైస్ ఎక్కువ తీసుకోవడం లేకపోతే లైక్ ఓన్లీ చార్తో తినడం లేకపోతే వెజిటేబుల్ కర్రీ అనగానే పిల్లలు కూడా తినట్లేదు సో ఇలా హై కాప్స్ తీసుకోవడం వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ అయిపోయి షుగర్ అనేది చాలా మందికి ట్రిగర్ అయిపోతూ ఉంటుంది సో ఇది ఒకటి అండ్ ఇంకోటి ఏంటంటే మనకు ఆడవాళ్ళలో పీసీఓడి పీసీఓఎస్ ఇలా హార్మోన్ ఇంబాలెన్స్ కూడా వెయిట్ గేన్ అవుతూ ఉంటారండి సో ఇలాంటి రీజన్స్ వల్ల వెయిట్ గెన్ అవుతారు బట్ మెయిన్ గా మనం గుర్తు పెట్టుకోవాలి ఎప్పటి నుంచి మనం వెయిట్ గేన్ అయ్యాము ఎన్ని సంవత్సరాల నుంచి నేను వెయిట్ గేన్ అవుతూ వచ్చాను అసలు అక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటి ఇలా ఆలోచిస్తూ మనం అసలు రూట్ కాస్ తెలుసుకొని ప్లాన్ చేసుకుంటే గనక వెయిట్ లాస్ అనేది అద్భుతంగా ఉంటుంది ఓకే ఇప్పుడు వెయిట్ లాస్ అవ్వాలనుకున్నాము ఇంట్లో ఉండి ఆ గోరువెచ్చని నీళ్ళలో తేనె నిమ్మకాయ కలుపుకొని తాగితే కూడా బరువు తగ్గుతారంటారు కదా అస్సలు లేదండి లేదు అసలు తగ్గరు ఏంటంటే తేనె నిమ్మకాయలో రీసెంట్ గా అంటారు కదా ఐ లాస్ట్ ఫైవ్ కేజీస్ ఆఫ్ లెమన్ అండ్ ఫైవ్ కేజీస్ ఆఫ్ అనీ బై డ్రింకింగ్ దిస్ ఇన్ ద మార్నింగ్ అని ఒకటే బెనిఫిట్ ఏంటంటే వైటమిన్ సి ఇన్ ద మార్నింగ్ రిచ్ యాంటీ ఆక్సిడెంట్స్ కాబట్టి కొంచెం మెటబాలిజం బూస్ట్ పోవడానికి హెల్ప్ చేస్తుంది బట్ ఏ ఫుడ్ ప్రపంచంలో ఏ ఫుడ్ మన బాడీలోకి వెళ్ళి ఫ్యాట్ కట్ చేయదండి సో అందరు అనుకుంటారు ఈ డ్రింక్ తాగితే ఫ్యాట్ కరిగిపోతుంది అని చెప్పేసి రీసెంట్ గా మనం చూసాం యాపిల్స్ వెనిగర్ క్యాప్సూల్స్ సో సెలబ్రిటీ ఎవరు బిగ్ బాస్ ఫేమ్ ఫేమ్ వచ్చేసి బాలీవుడ్ యాక్టర్స్ ప్రమోట్ చేశారు దాన్ని లైక్ ఆపిల్ చిర వెనిగర్ నేను తీసుకుంటున్నాను ఐఎమ్ లాస్ ఐ లాస్ దీస్ మనీ కేజెస్ అని చెప్పేసి టూ మచ్ ఆపిల్ చిరా వెనిగర్ కూడా నాట్ హెల్దీ అండి నాట్ అట్ ఆల్ హెల్దీ సో అయితే ఇప్పుడు బరువు తగ్గడానికి చిట్కాలంటే ఏమి ఉండవు మరి చిట్కాలు అంటే చాలా ఉన్నాయి మెయిన్ గా స్లీప్ ఇంపార్టెంట్ వాటర్ ఇంటేక్ ఇంపార్టెంట్ స్లీప్ నాకు బాగానే ఉంది అనుకున్న వాళ్ళు వాటర్ ఇంటేక్ వన్ లీటర్ తీసుకుంటూ ఉంటారు ఫస్ట్ వాటర్ ని కవర్ చేసుకోవాలి సెవెంటీ పర్సెంట్ డైటేనండి సెవెంటీ పర్సెంట్ డైట్ థర్టీ పర్సెంట్ వర్కౌట్ ఒకవేళ మాకు ట్వెల్వ్ అవర్స్ సిట్టింగ్ జాబ్ ఉంది ఫిఫ్టీన్ అవర్స్ సిట్టింగ్ జాబ్ ఉంది అని అంటే కనుక ది కెన్ గో ఫర్ అ వాక్ ఆర్ ఫిజికల్ యాక్టివిటీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ సో అది చేయాలి అండ్ దెన్ డైట్ కూడా ప్రాపర్గా మెయింటైన్ చేయాలి మంచిగా ఎక్కువ చేస్తూ ఉంటాం మనం అంటే సిస్టమ్ ముందు కూర్చొని ఏదైనా ఒకటి తినడం టెన్షన్ లో ఉంటాం ఏదైనా ఒకటి ఫ్రిడ్జ్లో లో నుంచి తీసేసుకొని తినడము ఫ్రూట్స్ ఎక్కువ తీసేసుకొని తినడం ఇలా చే మంచిగా ఎక్కువ చేయకూడదు సో ఎప్పుడైనా త్రీ మీల్స్ టూ స్నాక్స్ ప్లాన్ చేసుకుంటే సరిపోతుంది సో టిప్స్ వచ్చేసి మెయిన్గా మన మెటబాలిజం సెట్ చేసుకోవాలండి మెటబాలిజం సెట్ చేసుకుంటే క్యాలరీ బర్నింగ్ స్టార్ట్ అయిపోతుంది సో మెటబాలిజం సెట్ అవ్వాలి అని అంటే కనుక ఫిజికల్ యాక్టివిటీ ఇప్పుడు మాట్లాడుకున్నట్టు సెకండ్ థింగ్ వచ్చేసి ఎంటీ స్టమక్లో డ్రింక్ ఓన్లీ ఫోర్ ఇంగ్రీడియంట్స్ అన్ని మసాలాలు వేసి తీసుకోవాల్సిన అవసరం లేదు ఫోర్ ఫైవ్ ఇంగ్రీడియంట్స్ ఫస్ట్ ఇంగ్రీడియంట్ మేతీ సీడ్స్ అండి మేతి ఇన్సులిన్ సెన్సిటివిటీని ఇంక్రీజ్ చేస్తుంది సెకండ్ దాల్చిని కూడా ఇన్సులిన్ సెన్సిటివిటీని ఇంక్రీజ్ చేస్తుంది మేతి దాల్చిని జీరా గట్ హెల్త్కి చాలా హెల్ప్ అవుతుంది డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది జీరా ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ ని నైట్ నాన్ నానబెట్టేసి మార్నింగ్ బాయిల్ చేసేటప్పుడు కొద్దిగా పసుపు అల్లం అండి అల్లం ఎందుకు అంటే జింజర్లో జింజర్ అనే ఒక కాంపౌండ్ ఉంటుంది అనమాట దీని డైజెషన్కి చాలా చాలా ఇంప్రూవ్ చేస్తుంది మనకు ఎదకాలడం ఇలాంటివి అవుతూ ఉంటాయి కదా హార్డ్ బర్నింగ్ సెన్సేషన్ యాసిడిటీ ఇవన్నీ ఓవర్కమ్ చేయొచ్చు సో జింజర్ కొద్దిగా పసుపు వేసేసి వడకట్టి తీసుకుంటే చాలండి సో ఇట్స్ వెరీ సింపుల్ ఇంగ్రీడియంట్స్ వెరీ వెరీ సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనం మార్నింగ్ డ్రింక్తో వెయిట్ లాస్ అవ్వచ్చు మెయిన్ గా చాలా మంది బీట్రూట్ ని ఆ ఏమంటారు నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు బీట్రూట్ ఆ ఏంటి అని చెప్పేసి బీట్రూట్ ఈజ్ ద మోస్ట్ పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి బీట్రూట్లో అండ్ ఐరన్ పెరుగుతుంది ఎన్నో రకాల బెనిఫిట్స్ ఉన్నాయి బీట్రూట్ ఒకటి తీసుకోవడం వల్ల థైరాయిడ్ ఉన్న వాళ్ళైతే బాయిల్డ్ తీసుకోవచ్చు థైరాయిడ్ లేకపోతే పచ్చిదొక్క ఎప్పుడైనా సరే వెన్ యూ హ్యావింగ్ ఎనీ మీల్ స్టార్ట్ విత్ ఫైబర్ అండి ఏదైనా సరే షుగర్ లెవెల్స్ స్పైక్ అవ్వకుండా మనకు ఉండాలి అంటే మెయిన్గా మనం ఫైబర్తో స్టార్ట్ చేయాలి ఐదర్ కీరా టూ పీసెస్ కావచ్చు బీట్రూట్ క్యారెట్ కాంబినేషన్లో కొంచెం ఫైబర్ తిని ఫుడ్ తీసుకున్నప్పుడు మనకు బెనిఫిట్స్ ఎక్కువ ఉంటే వెయిట్ లాస్కి చాలా హెల్ప్ అవుతుంది ఎస్ చక్కగా చెప్పానండి అయితే అసలు ఇప్పుడు స్టాండర్డ్ వెయిటే ఉంది బాగానే ఉన్నాము వెయిట్ పెరగకూడదు మేము అంటే జాగ్రత్తలు ఏంటి ఏముంటాయి వెయిట్ పెరగకూడదు అని అంటే మెయిన్ గా మనం తీసుకునే ఫుడ్ కాన్సన్ట్రేట్ చేయాలి సెకండ్ థింగ్ వచ్చేసి స్లీప్ అండ్ వాటర్ ఇంటెక్ మెయింటైన్ చేయడము థర్డ్ ఒకటేనండి మెయింటైన్ చేయాలి లైఫ్ లాంగ్ ఇంతే నేను వెయిట్ మెయింటైన్ చేయాలి అని అనుకున్న వాళ్ళు షుగర్స్ ని అవాయిడ్ చేయడం లేదు నాకు షుగర్ క్రేవింగ్స్ ఉన్నాయి అంటే ఖచ్చితంగా వాళ్ళ బాడీలో ప్రోటీన్ డెఫిషియన్సీ ఉండి ఉంటుంది సో అది కల్పిస్తుందంటే వాళ్ళకి ప్రోటీన్ డెఫిషియన్సీ అండి ఒకవేళ ఎగ్జాంపుల్ ఎవరైనా జనాలు ట్రై చేయొచ్చు నేను చెప్పిన చిట్కా ఒక్కరోజు బ్రేక్ఫాస్ట్ లో కొంచెం ఫార్టీ గ్రామ్స్ ఆఫ్ పన్నీర్ లంచ్ లో దాలు డిన్నర్ లో ఐదర్ ఒక టూ త్రీ బాయిల్డ్ ఎగ్స్ లేకపోతే వెజిటేరియన్ అయితే సోయా చంక్స్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నారు అనుకోండి ఆ రోజు షుగర్ గ్రేవింగ్స్ ఉన్నాయా లేదా క్రాస్ ప్రాస్టెక్ చేసుకోవాలి ప్రోటీన్ మినిమమ్ సిక్స్టీ గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ మన బాడీకి ఇస్తే డైలీ ఖచ్చితంగా షుగర్ గ్రేవింగ్స్ అనేది ఉండదండి సో ఇది క్లినికల్ ప్రూవెంట్ కేస్ స్టడీస్ కూడా ఉన్నాయి సో ప్రోటీన్ ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ అంటే ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ అంటే చూడండి ఎగ్స్ కావచ్చు చికెన్ బ్రెస్ట్ కావచ్చు మిల్క్ అండ్ మిల్క్ ప్రొడక్ట్స్లో కూడా ప్రోటీన్ ఉంటుంది కర్డ్ ఈజీ ఈజీ అనమాట దాల్స్ కిడ్నీ బీన్స్ అని చెప్పేసి తూడుదాలని అని చెప్పేసి శనగలు పెసర్లు బొబ్బర్లు అన్నిట్లలో మనకు పప్పు ధాన్యాలలో కూడా మనకు మినిమం హండ్రెడ్ గ్రామ్స్కి ట్వంటీ టూ గ్రామ్స్ ప్రోటీన్ వస్తుంది సో పప్పు ధాన్యాలు ఇంక్లూడ్ చేయడం కానీ సోయా చంక్స్ తోఫు కూడా బెటర్ అయినండి ఇవన్నీ ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ ఇవన్నీ మనం రెగ్యులర్గా ఇంక్లూడ్ చేయడం వల్ల చాలా చాలా బెనిఫిట్ ఉంటుంది ఒక డేలో వాళ్ళు భోజనం చేయాలంటే ఎన్నిసార్లు తీసుకోవచ్చు అసలు త్రీ టైమ్స్ మెయిన్ మీల్స్ అండి త్రీ టూ మెయిన్ గా రైస్ వచ్చేసి మనం లంచ్ లో ఇంక్లూడ్ చేయాలి బ్రేక్ఫాస్ట్ ఈస్ అన్ ఇంపార్టెంట్ మీల్ ఎందుకంటే నైట్ పడుకున్న తర్వాత మార్నింగ్ మినిమం ఒక ఎయిట్ టు టెన్ అవర్స్ గ్యాప్ అనేది ఉంటుంది మన స్లీప్ కి మన బ్రేక్ఫాస్ట్ కి సో బ్రేక్ఫాస్ట్ ఎంత హెల్దీగా మనం ఇంక్లూడ్ చేస్తే మన డే అంతా అంత యాక్టివ్ గా ఉంటుంది మరి పావని గారు ఈ మధ్య అసలు ఎవరు బ్రేక్ఫాస్ట్ చేయట్లే బ్రంచ్ చేస్తున్నారు కానీ బ్రేక్ఫాస్ట్ అనేది ఎవరు చేయట్లేదు సో అది మంచిదేనా అసలు లేదండి మెల్లిమెల్లిగా ఇంపాక్ట్ అవుతుంది మెటబాలిజం ఎందుకంటే కొన్నిసార్లు బ్రేక్ఫాస్ట్ లెవెన్ ఓ క్లాక్ చేసి యూ కెన్ హ్యావ్ యువర్ డిన్నర్ ఎట్ సిక్స్ ఆర్ సెవెన్ ఓ క్లాక్ దట్ హెల్దీ ఎందుకంటే చాలా మంది మోస్ట్ మనకు రేట్ ఇస్తారండి సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్ ఆర్ వెరీ వెరీ హెల్దీ అని చెప్పేసి ప్రపంచంలోనే దాంట్లో ఏది మంచిది చెప్తే ఇడ్లీ ఇడ్లీ ఫర్మెంటెడ్ ఎక్కువ తీసుకుంటాం అండి మనం ఇడ్లీ ఫర్మెంటెడ్ ఈవెన్ దోశ కూడా మనం ఫర్మెంట్ చేస్తాము సో ది బెస్ట్ బ్రేక్ఫాస్ట్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్ అని చెప్తూ ఉంటారు దట్ సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్ ఆర్ వెరీ వెరీ హెల్దీ సో మనం కూడా ఇడ్లీ సాంబార్ తో పప్పుతో యాడ్ చేస్తాం కాబట్టి అక్కడ ప్రోటీన్ బాగా యాడ్ అవుతుంది వెజిటేబుల్స్ తీసుకుంటూ ఉంటాము దోశలో కూడా మనం చట్నీ లేకపోతే ప్రోటీన్ యాడ్ అవుతుంది వెజిటేబుల్స్ కూడా యాడ్ చేస్తాం ఆలు అని చెప్పేసి సో మనం తీసుకునే పద్ధతి అందరికీ బాగా నస్తుంది వేరే వాళ్ళు కూడా ఇది ఇంప్లిమెంట్ చేస్తున్నారు బట్ మనం మర్చిపోతూ ఉన్నాము యా ఇంకోటి ఏంటంటే ఒకటేనండి ఎంటీ స్టమక్లో ఎప్పుడు స్వీట్కి నోటికి తీయగా ఉంది అని చెప్పేసి మాత్రం తీసుకోకూడదు అది కాకుండా టూ మచ్ కాఫ్స్ మనం మార్నింగ్ తిన్నాం అంటే డే అంతా లెదార్జి గా ఉంటాం నిద్ర వచ్చేస్తూ ఉంటది ఈ రోజు నాకు ఇంత నిద్ర వస్తుంది అని అనుకుంటూ ఉంటాం సో బాగా వీక్ ఒక పని చేయబుద్ది కాదు పది నిమిషాలు నడవలేకపోతాం అంత ఇంపాక్ట్ చూపిస్తుంది అండి మార్నింగ్ ఎంటీ స్టమక్ లో ఏది ఇస్తామో అదే మన డేని డిసైడ్ చేస్తుంది ఎస్ పావుని గారు అయితే ఇప్పుడు మన మీల్స్ గురించి మాట్లాడము త్రీ మీల్స్ అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సిందేనా డిన్నర్ లో ఏముండాలి సో డిన్నర్ లో వచ్చేసి లైట్ డిన్నర్ లైట్ డిన్నర్ తీసుకుంటే చాలా బెస్ట్ సో చాలా మంది ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని చేస్తున్నారు వైరల్ అయింది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ వచ్చేసి మార్నింగ్ ఒకవేళ చేయాలి అని అనుకుంటే మార్నింగ్ టెన్ కి బ్రేక్ఫాస్ట్ తీసుకొని లంచ్ డిన్నర్ డిన్నర్ వచ్చేసి మినిమం సెవెన్ లోపు క్లోజ్ చేయాలండి టెన్ ఓ క్లాక్ ఎందుకంటే టెన్ ఓ క్లాక్ మన స్లీపింగ్ టైం ఉంటుంది మినిమం డిన్నర్కి మన స్లీప్ కి మినిమం త్రీ టు ఫోర్ అవర్స్ గ్యాప్ అయితే ఉండాలి అలా ఉంటేనే మనం ఫర్దర్ గా హెల్దీగా కూడా ఉంటాం డైజెషన్ ప్రాపర్గా అవుతుంది గట్ హెల్దీగా ఉంటుంది అండ్ ఇక్కడ చాలా మంది చేస్తున్నారు మిస్టేక్ అయిన ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని చెప్పేసి ఎంతైనా తినొచ్చు అని చెప్పేసి లంచ్లో బయట ఫుడ్ తీసుకుని సెవెన్ తర్వాత ఏం తినను కదా అని చెప్పేసి డిన్నర్లో ఏదో ఒకటి తీసుకోవడం అలా చేస్తున్నారు అలా అలా చేస్తే అసలు బెనిఫిట్ ఉండదు ఒకవేళ ప్రాపర్ మనం హెల్దీగా ఉండాలి అని అనుకుంటే మన స్లీప్ కి డిన్నర్ కి త్రీ అవర్స్ గ్యాప్ ఉండాలి అండ్ బ్రేక్ఫాస్ట్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేయాలి అండ్ లంచ్లో లో రైస్ తీసుకోవచ్చు డిన్నర్ లో వచ్చేసి చపాతి కానీ జొన్న రొట్టె కానీ రాగి రొట్టె రాగి ముద్ద కూడా ఇంక్లూడ్ చేయొచ్చండి సో ఇలా మనం మిల్లెట్స్ కానీ డిన్నర్ లో ఇంక్లూడ్ చేయడం మల్టీ కప్స్ ఇంక్లూడ్ చేయడం వల్ల బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి ఓకే అవాయిడ్ చేయాల్సినవి ఖచ్చితంగా బయట ఫుడ్స్ స్నాక్స్ అలాంటివి రిజర్వేటివ్స్ ఎక్కువగా ఉన్నవి ఎక్కువ నిల్వ ఉంచేవి పరిస్థితుల్లో తీసుకోకూడదు కూల్ డ్రింక్స్ ఇలాంటివి కూడా తీసుకోకూడదు తీసుకోకూడదు ఇంకోటండి యాక్చువల్ గా మనం ఆర్డర్ చేసుకున్నప్పుడు ప్లాస్టిక్ బాక్స్ లో ప్యాకేజ్డ్ ఫుడ్ అనేది ప్యాక్ చేసి ఇస్తారు సో అందులో నుంచి కార్సినోజన్స్ రిలీజ్ అవుతాయి మన ఫుడ్ లోకి సో ఇప్పుడు మనం వేడి వేడి ఫుడ్ ప్లాస్టిక్ లో పెట్టి ఇస్తారు మనం వేడిగా లేకపోతే కూడా మళ్ళీ రిటర్న్ పంపించేస్తాం సో వాళ్ళు ప్యాక్ చేయాల్సింది ప్లాస్టిక్ లో అండ్ కవర్స్ కూడా ప్లాస్టిక్ లో దీనిలో నుంచి కార్సినోజన్స్ రిలీజ్ అవుతాయండి దానివల్ల కూడా క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఫ్యూచర్లో చాలా చాలా ఉంటుంది అండ్ అలాగే చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా యాడ్ అవుతాయి మోస్ట్లీ మనం ఆర్డర్ చేసుకోవడం కంటే హోమ్ మేడ్ తీసుకోవడం బెటర్ చక్కగా చెప్పారండి ఇప్పుడు వెయిట్ లాస్ అనేది నైంటీ డేస్ వెయిట్ లాస్ అనేది ఉంటుంది కదా అసలు అది ఆ కాన్సెప్ట్ ఏంటి అసలు నేను త్రీ మంత్స్ నైంటీ డేస్ వెయిట్ లాస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాను ఈ కాన్సెప్ట్లో ఏంటంటే క్లయింట్స్ అందరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ త్రీ మంత్స్ లో మినిమం పది నుంచి పదిహేను కేజీలు అయితే డ్రాప్ చేయిస్తాం అది పక్కకు పెడితే వాళ్ళకి ఒక హెల్దీ లైఫ్ స్టైల్ అలవాటు చేయిస్తామండి ఇంట్లో ఎలా కుక్ చేసుకోవాలి చాలా మంది మార్నింగ్ జాబ్కి వెళ్తే నైట్ పది గంటలకు వస్తారు సో అలాంటి వాళ్ళకి వన్ టైం కుకింగ్ చేసుకొని కూడా డైట్ ఎలా మెయింటైన్ చేయొచ్చు సో ఇలా అన్ని టిప్స్ ఇస్తూ అండ్ మా దాంట్లో యోగా ఉంటుంది వర్కౌట్స్ ఉంటాయి లైవ్ సెషన్స్ ఉంటాయి రికార్డెడ్ ఎవ్రీథింగ్ వాళ్ళ కన్వీనియంట్ టైంలో వర్కౌట్ చేసుకుంటూ ఉంటారు యోగా కూడా లైవ్ సెషన్స్ అటెండ్ అవుతూ ఉంటారు సో బై ది ఎండ్ ఆఫ్ ద డే క్లైంట్ విల్ లాస్ గుడ్ అమౌంట్ ఆఫ్ వెయిట్ వితౌట్ ఎనీ సప్లిమెంట్స్ హ్యాపీగా కిచెన్ లో ఇంట్లో వండుకునే ఫుడ్ తీసుకొని త్రీ మంత్స్ లో వెయిట్ లాస్ అనేది ఖచ్చితంగా ప్లాన్ చేసి మధ్య వెయిట్ లాస్ ప్రోగ్రామ్స్ అని మనం చాలా చూస్తూ ఉన్నాం అసలు బ్లేడ్ చూస్తే ఏం ఉండట్లేదు దాంట్లో నాలుగు డ్రై ఫ్రూట్స్ ఉంటున్నాయి లేదంటే రెండు మూడు స్లైసెస్ అలా ఉంటున్నాయి అంతేగాని అసలు ఏమీ లేదు ఇదేదో ట్రెండ్ అయిపోయిందండి అంటే అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా డైట్ గురించి చెప్పడం స్టార్ట్ చేశారు రీసెంట్ గా మనం చూసినట్టయితే న్యూస్ లో ఇప్పుడు ఎవరో ఒకరు డైట్ ఫాలో అయ్యారు వాళ్ళకి వర్కౌట్ అయిందని చెప్పేసి మనం కూడా అదే ఫాలో అవుదామని చెప్పేసి స్టార్ట్ చేస్తూ ఉన్నారు చాలా మంది సెలబ్రిటీస్ కూడా నేను ఇది ఇందులో జాయిన్ అయ్యి ఈ డైట్ ఫాలో అయ్యానని చెప్పడం వల్ల ఆ డైట్ కూడా వీళ్ళు చేస్తున్నప్పుడు ఈ బాడీ ఈ బాడీ డిఫరెంట్ అండి ఈచ్ అండ్ ఎవ్రీ బాడీ ఇస్ డిఫరెంట్ ఆ బాడీకి సెట్ అయినట్టు ఇలా మనకు సెట్ అవ్వదండి సో ఈచ్ అండ్ ఎవ్రీ బాడీ ఇస్ డిఫరెంట్ ఈచ్ అండ్ ఎవ్రీ మెటబాలిజం ఇస్ డిఫరెంట్ అలా ఫుడ్ తక్కువ తీసుకోవడం వల్ల కూడా ఐరన్ డెఫిషియన్సీ హెయిర్ ఫాల్ అండ్ లెథార్జిక్ గా ఉండడము వీక్నెస్ ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ కొన్ని తెచ్చుకుంటున్నారు అంతే జనాలు సో మనం ఏం చేయాలి అంటే మెయిన్ గా ఒక ప్రొఫెషనల్ గైడెన్స్ అనేది తీసుకోవాలి ఖచ్చితంగా వెయిట్ లాస్ అవ్వాలి అంటే ప్రొఫెషనల్ గైడెన్స్ తీసుకొని వెయిట్ లాస్ వెయిట్ లాస్ జర్నీ ప్లాన్ చేసుకుంటే త్రీ మంత్స్ చాలండి జాయిన్ అవ్వాలనుకుంటే కాల్ చేసి డీటెయిల్స్ కదా చక్కగా చెప్పారండి డైటీషియన్ సెలెక్ట్ చేసుకోవడం కూడా ఖచ్చితంగా అందరికి తెలిసి ఉండాలి ఏం చదువుకున్నారు వాళ్ళ రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంత ఉంది ఇంతకుముందు వాళ్ళ క్లైంట్స్ ఎవరున్నారు ఎంత ఎథికల్ గా ఉన్నారు అథెంటిసిటీ ఉన్న క్లైంట్స్ ఉన్నారా లేదా ఇలాంటివి చూసుకొని జాయిన్ అవుతే మంచిదండి సో ఇది హెల్త్కి సంబంధించింది కాబట్టి ఏ కొంచెం తేడా వచ్చినా మొత్తం ప్రాణాల మీదకే వస్తూ ఉంటుంది మనం ఆ మధ్య ఓన్లీ లిక్విడ్ డైట్ ఓన్లీ ఫ్రూట్ డైట్ ఇలా తీసుకోవడం వల్ల చనిపోవడం కూడా ఒక అమ్మాయి చనిపోయింది అండి అవును చక్కటి ఇన్ఫర్మేషన్ పావని గారు మీలాంటి సీనియర్స్ దగ్గరకు వస్తే ఏంటంటే అసలు వాళ్ళ మెటబాలిజం ఎలా ఉంది ఎలాంటి కండిషన్స్ ఉన్నాయి హెల్త్ కండిషన్స్ ఎలా ఉన్నాయి దాన్ని బట్టి మీరు డైట్ అనేది సూచిస్తూ ఉంటారు సో ఈ విధంగా ఫాలో అవ్వాలని కోరుకుందాం చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరిగితే దాన్ని అంటారు అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే వాళ్ళకు వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమంది మందికి